S S C ఫలితాలలో జ్ఞాన భారతి విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని ఆ పాఠశాల చైర్మన్ కిరణ్మయి తెలిపారు. ఈ సందర్భంగా జ్ఞాన భారతి పాఠశాలలో ఘనంగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అనంతరం చైర్మన్ కిరణ్మయి మాట్లాడుతూ జ్ఞాన భారతి విద్యార్థులు ఎప్పటిలాగే పదవ తరగతి ఫలితాలలో మంచి ఫలితాలు సాధించారని పేర్కొన్నారు. జ్ఞాన భారతి పాఠశాల అంటే మధ్యతరగతి విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడం ఒక లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. తమ పాఠశాలలో విద్యార్థులకు తల్లిదండ్రులలాగా అన్నీ తామే శ్రద్ధ వహిస్తూ విద్యను బోధిస్తున్నామన్నారు. జిల్లాకు కొత్త కొత్త కోణాల్లో కార్పొరేట్ పాఠశాలలు వస్తున్నాయని, తల్లిదండ్రులు వాటికి ఆకర్షితులై పిల్లలని అధిక ఫీజులతో భారంతో అటువంటి పాఠశాలలో చేర్పించవద్దని తెలిపారు. తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందిస్తున్న జ్ఞానభారతి పాఠశాలలో చదివిస్తే మీ పిల్లలను ఉన్నతమైన శిఖరాలకు చేరుస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం లక్ష్మణ్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పేరెంట్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
జ్ఞానభారతి స్కూల్ ప్రిన్సిపాల్ని. ఈరోజు మనమందరం చూస్తున్నాం టెన్త్ క్లాస్ ఫలితాలు అనేవి విడుదల చేయడం జరిగింది. యాజ్ యూజువల్గా మా జ్ఞానభారతి అనేది ఎప్పటి మాదిరిగానే ప్రభంజనం సృష్టించడం జరిగింది. ఈరోజు మా జ్ఞానభారతి విద్యార్థిని విద్యార్థులు five seventy six highest marks తీసుకొని రావడం జరిగింది కార్తీక్ రెడ్డికి. అలాగే ఇమ్రాన్, నందిని వీళ్ళందరూ five sixty five, five sixty three, five sixty two ఇలా ఫైవ్ సిక్స్టీ వన్ ఇలా ఫైవ్ ఫిఫ్టీ పైన ఒక పదిహేను మందికి రావడం జరిగిందండి. దీనికి అందరికీ కృషి చేసిన మా టీచర్స్కి అందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకు జ్ఞానభారతి అంటేనే మా అందరికీ తెలిసిన విషయము, ఒక మధ్యతరగతిని విద్యార్థిని విద్యార్థులను తీసుకొని వాళ్ళని తీర్చిదిద్దడమే ఒక లక్ష్యంగా మేము ముందుకు సాగుతున్నాము. అదేవిధంగా మేము ఎందుకంటే పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ ఒక ఎంకరేజ్మెంట్గా ఉండాలని క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడా ఉచిత విద్యని అందిస్తున్నది కూడా ఓన్లీ ఒక జ్ఞానభారతి అనే చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మా విద్యార్థిని విద్యార్థులు ఈ ఎక్కడ కూడా కార్పొరేట్ స్కూల్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఎన్నో కార్పొరేట్ స్కూల్స్ అనేవి వస్తున్నాయి. ఎలాంటివి అంటే something something different different attractive చేసుకొని అధిక ఫీజులను వసూలు చేస్తున్న, లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. పేరెంట్స్ కూడా ఎలా అంటే మా పిల్లలు ఎక్కడ వెనకబడిపోతారో అని ఆత్రపడిపోతున్నారు. అలాంటి ఆత్రం పడకుండా పేరెంట్స్ కూడా చక్కగా ఆలోచించాలి. ప్రతి ఒక్క ఫెసిలిటీస్ మేము అనేది బడ్జెట్ స్కూల్స్ అనేవి కూడా ఇస్తున్నాయి. ఒక బిల్డింగ్సే కాదు మనకు ముఖ్యం, అక్కడ ఉన్న టీచర్స్ కానీ అక్కడ ఉన్న ఫ్యాకల్టీస్, అక్కడ ఉన్న కోర్సెస్ ఎలాంటివి ఉన్నాయనేది కూడా మనం ఖచ్చితంగా పేరెంట్స్ చూసుకోవాలి. అదేవిధంగా మేము ఈరోజు ఒక ప్రొజెక్టర్ క్లాసెస్ కానీ కంప్యూటర్స్ కానీ డిజిటల్ క్లాసెస్ అనేది కూడా ఈసారి కొత్తగా స్టార్ట్ చేశామండి. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ అడ్వాన్స్ టెక్నాలజీలో మొత్తం డిజిటలైజ్డ్ అయిపోతుంది. మన ఇక్కడి నుంచి నర్సరీ నుంచే వాళ్ళకు ఒక డిజిటలైజ్డ్ కోర్సెస్ అనేవి నేర్పించాలనే ఒక ఉద్దేశంతో ఈసారి అది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశాము. జ్ఞానభారతి అనేది ఒకటి మట్టిలోని మాణిక్యాలను వెలికి తీసి ఈరోజు ఎంతోమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మేము ఈరోజు చూస్తున్నాము. అలాగే వీరందరినీ కూడా ఒక ఉన్నత స్థానంలో చూడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ సంస్థ స్థాపించడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలకు కూడా ఎక్కడా తీసిపోకుండా, ఎక్కడా వెనకంజ వేయకుండా ప్రతిసారి కూడా మా పిల్లలు ఒకసారికి మించి ఒకసారికి మంచి రిజల్ట్సే తీసుకొచ్చి మా పేరును నిలబెడుతున్నారు. దీనికి సహకరిస్తున్న మా పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకి, మా టీచర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Madam, corporate స్కూల్లో వస్తానంటున్నారు, మరి ఎట్లా ఎదుర్కోగలరు మీరు ఆ స్కూళ్ళని?
కూడా ఎదుర్కోవడానికండి అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నారో, ఐఐటి అని చెప్పేసి సపరేట్గా పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఫీజులు వసూలు చేస్తున్నారు. కానీ నేను ఇక్కడ ఫ్రీగా వాళ్ళకి ఐఐటి విద్యను అందిస్తున్నాను. ఇప్పుడు డిజిటల్ క్లాసెస్ అనేవి కూడా మేము మా విద్యార్థిని విద్యార్థులకు తీసుకున్నాము. అవన్నీ కూడా ఫ్రీ అన్నమాట. అంటే వాళ్ళకి అధిక ఫీజులు లేదు, ఉన్న ఫీజుల్లోనే అలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పిస్తున్నాం. ఇప్పుడు బ్రిడ్జ్ కోర్సెస్ అనేది కూడా దానికి కూడా ఒక పదివేలు పదిహేను వేలు ఫీజు మీరు చూస్తున్నారు. అలాంటిది కూడా ఏమీ లేదు. చాలా తక్కువ ఫీజుతో బ్రిడ్జ్ కోర్స్ అనేది బయట విద్యార్థినులు చెప్తున్నారు కనుక వాళ్ళు చాలా నామినల్ ఫీజుతో వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు ఏంటంటే ఐఐటి స్టూడెంట్స్, మెడికల్ విద్యార్థిని విద్యార్థులు, ఎందుకంటే వీళ్ళకన్నా వాళ్ళకి చాలా సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటుంది. ఆ డీప్ డెప్త్ సబ్జెక్టు చెప్పాలి అనేసి ఒక ఉద్దేశంతో వాళ్ళందరినీ ఫ్యాకల్టీస్ని తీసుకొని ఇవాళ ఒక బ్రిడ్జ్ కోర్స్ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సుని వారికి అందిస్తున్నాము. అంటే కార్పొరేట్ విద్యలో మనకి ఎలాంటివి అందిస్తున్నారో అలాంటి ప్రతి ఒక్క విద్యలు ఫెసిలిటీస్ ఇక్కడ మా బడ్జెట్ స్కూల్స్లో ఉన్నాయి. తల్లిదండ్రులు ముఖ్యంగా మోసపోకుండా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
జ్ఞానభారతి స్కూల్లో అద్భుతమైన రిజల్ట్స్ సాధించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిన్సిపాల్ అయిన కిరణ్మయి మేడంకి, దానికి సహకరిస్తున్న ప్రతి టీచర్స్కి, లోయర్ నుంచి హయ్యర్ వరకు ప్రతి టీచర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక రిజల్ట్స్ రావాలంటే లోయర్ నుంచి హయ్యర్ వరకు దాన్ని బేస్ ఉంటుంది. అదేవిధంగా మేడం చెప్పినట్టు కార్పొరేట్ విద్యకి తీసేయకుండా జ్ఞానభారతిలో కూడా మిడిల్ క్లాస్ పిల్లల్ని తీసుకొని, మామూలు పిల్లల్ని తీసుకొని మనము అన్నిట్లో ఉచితమైన ఇస్తూ ఐఐటి ఉచితం ఇస్తాము, డిజిటల్ క్లాస్ ఉచితం ఇస్తాము, తర్వాత తర్వాత అబాకస్, తర్వాత ఇవన్నీ కూడా ఏది ఫీజు లేకుండా ఇచ్చే ఏకైక స్కూలు జ్ఞానభారతి స్కూలు. అదేవిధంగా క్లాస్ ఫస్ట్ వస్తే ఫ్రీగా ఇచ్చేది జ్ఞానభారతి స్కూలు. అదేవిధంగా ఈ ఈ రోజుల కరోనా తర్వాత తల్లిదండ్రుల దీవెన కార్యక్రమం, ఆశీర్వచన కార్యక్రమం రోజు ప్రతిరోజు ఒక పది మందిని పిలిపించి పిల్లల చేత వాళ్ళకి ఆశీర్వచన కార్యక్రమం చేయటం కూడా ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఫస్ట్ స్కూలు జ్ఞానభారతి స్కూలు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరు మన పిల్లల కోసం ఎంతో కష్టపడుతుంటాము, వాళ్ళు మన ఎంకరేజ్మెంట్తో వాళ్ళు ముందుకు పోతుంటారు. వాళ్ళ కోసం మనం ఎంతో కష్టపడి వాళ్ళకి ఫీజులు కడుతుంటాం. మనం వాళ్ళు గుర్తించకపోతే చాలా నారాజు అయిపోతామని, అలాంటప్పుడు ఈ కరోనా తర్వాత పిల్లల్లో కొంచెము డిసిప్లిన్ తగ్గిందనని ఒక భావనతో జ్ఞానభారతి స్కూల్ ఏం చేస్తుందనంటే ఈ యొక్క తల్లిదండ్రుల ఆచరించిన కార్యక్రమం కూడా ఈ ఇయర్ మొత్తం చేసింది. ప్రతి పిల్లల్ని అట్లా ఒక మూడు వందల మంది పిల్లలకి పేరెంట్స్కి ఆచరించిన కార్యక్రమం చేసినాం. వచ్చేసరికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పిల్లల చేత ఆచరించిన కార్యక్రమం చేస్తే అంతకన్నా సంతోషం ఉండదని ఒక దృక్పథంతో, దాంట్లో మార్పు వస్తుందని ఒక దృక్పథంతోనే ఈ కార్యక్రమం పెట్టినాం. అదేవిధంగా ప పూర్వకాలంలో షేరింగ్ విధానం అనేది ఒకటి ఉంటుండే ప్రతి పెద్దలు ఉండి, కానీ ఇప్పుడు మనం ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి కాబట్టి దాంట్లో షేరింగ్ విధానం పిల్లలకి నేర్పడం లేదని జ్ఞానభారతి స్కూలు పిడికిడి బియ్యం ఒకటి ప్రోగ్రామ్ తీసుకొని ప్రతి ఒక్కరికి వండిన దాంట్లో ఒక నాలుగు చాక్లెట్లు, ఒక చాక్లెట్ పక్కన పిల్లలకి ఇచ్చి ఒక చాక్లెట్ మనమే తినాలి, షేరింగ్ విధానం కూడా నేర్పించడం, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నింటిలో కూడా ముందుంటుంది. దానికి సహకరిస్తున్న ప్రతి టీచర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు సహకారం చేస్తున్న మా కార్తీక్ రెడ్డి వాళ్ళ నాన్న కానీ, తర్వాత అట్లనే స్రవంతి వాళ్ళ నాన్న కానీ, తర్వాత మా గోపాలు వంటలు గోపాలు కూడా చాలా అద్భుతంగా, వాళ్ళ పాప కూడా ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వచ్చింది. తర్వాత వీళ్ళందరూ చాలామంది, మా రచన మేడం ఇందాక మాట్లాడింది, ఆమె కూడా త్రీ టూ త్రీ ఇయర్స్ ఇక్కడ ప్రిన్సిపాల్గా చేసిపోయింది. తన తన కూడా ఎందుకు సార్ ఇంత చక్కటి స్కూల్ ఇంత తక్కువ ఫీజుతో ఇంత నాణ్యమైన విద్యను అందించే ఏకైక స్కూల్ ఒక దృక్పథంతో ఇక్కడ జాయిన్ చేపించి ఆ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వాళ్ళ పాపకు వచ్చిన వచ్చినాయి. దానికి కూడా రచన మేడం కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదేవిధంగా పోయినసారి కూడా మా విజయలక్ష్మి వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చదివినారు. తర్వాత వాళ్ళు కూడా మంచి ర్యాంక్స్, వాళ్ళ పాప కూడా ఎంబీబీఎస్ కొట్టడం, వాళ్ళ పాప కూడా మొన్న మంచి ఫైవ్ ఎయిటీ ఏమో నైన్ ఎయిటీ ఏమో వచ్చినట్టున్నాయి మార్క్స్ అవుట్ ఆఫ్ వన్ థౌజండ్కి. ఇలాంటి మంచి మంచి మొన్న కూడా ఇంటర్మీడియట్ రిజల్ట్ కూడా four sixty six, four sixty seven, three thirty seven ఆ విధంగా కూడా జ్ఞానభారతి పిల్లలు ముందు ఉంటుంది. దానికి అంతా కారణము మీ యొక్క మా ఎల్విషర్స్ ఎలక్ట్రానిక్స్ మీడియా పత్రికా రంగము మీ యొక్క సహకారంతో జ్ఞానభారతి ముప్పై సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇదే విధంగా బ్లెస్సింగ్స్ మా పిల్లల్ని ఉండాలి, ప్రతి రంగంలో మా పిల్లలు ముందుకు పోవాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా పిల్లల మీద పుష్కలంగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఇక్కడ విజయాలు సాధించిన ప్రతి పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి తల వంచి నమస్కారం చేస్తూ మీ యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు జ్ఞానభారతి మీద ఉండాలి. మాకు ఇది ఒక్కటే కోరిక కోరిక ఏంటంటే ఈ జ్ఞానభారతి స్కూల్ మేము ఉన్నంత వరకు లైవ్లో అదే విధంగా ఉండాలనే కోరిక, దాంతో మేము కృషి చేస్తున్నాం. మేము కానీ మా పిల్లలు మా పిల్లలు ఇద్దరు కూడా, ఆ బాబు ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ జ్ఞానభారతి స్టూడెంటే. అదేవిధంగా పాప కూడా ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్ ఇక్కడే చదివింది. వీళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జ్ కోర్స్ కూడా ఎంబీబీఎస్ పిల్లలతో చెప్పిస్తున్నాము, ఐఐటి పిల్లలతో చెప్పిస్తున్నాము. ఆ టెక్నిక్స్, ఆ స్పీడ్నెస్ అవి ఉండాలనే ఒక దృక్పథంతో దాన్ని సహకరిస్తున్న మరొకసారి government medical college and S V S medical college M B B S పిల్లలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విజయలక్ష్మి, నేను ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. So hard works bring success. The results itself shows that the how good faculty is in the Jnanabharathi school. For every achievement, the teachers and especially the management, Lakshman sir and Kiran my madam, she, they both always take the good care to the students. We they provide every facility for a student, not only the education, apart from that cultural activities, discipline, everything is there in the Jnanabharathi school. Today I am very happy that our school's uh, students have got uh, good uh, marks, five seventy-six, five sixty-five, uh, everything above five fifty, more than sixteen students uh, uh, achieved the marks. So we are very happy because మనకు ఎప్పుడైనా సరే sir, result we are waiting for this day throughout the year, that what success we are going to get. It is a very difficult task కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా జ్ఞానభారతి స్కూల్ వర్క్ చేస్తుంది. ప్రతి పేద విద్యార్థి, ఇక్కడ చదివిన వాళ్ళందరూ ఉన్నత స్థాయిలో ఉన్నారు. మాకు ఇచ్చే జీతాల కంటే మా పిల్లలు మాకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావడం ఎక్కడన్నా మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. సో జ్ఞానభారతి పతాకాన్ని ఈరోజు మా స్టూడెంట్స్ ఎగరేసేందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir.
ఆ, నా పేరు రచన. నేను మహబూబ్ నగర్లో ఉంటాను. సో నా పాప భవిష్యత్తు కోసం నేను ఈ స్కూల్ చూస్ చేసుకున్నాను. నా పాపకి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేశాను. ఈ పాపనే కాదు, నాకు ఇంకో పాప కూడా ఇదే స్కూల్లో చదువుతుంది. సో వాళ్ళ భవిష్యత్తు కోసం నేను ఈ స్కూల్ చూస్ చేసుకున్నాను. ఆ, సో నాకు ఈరోజు ఆ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నేను చూస్ చేసుకున్న స్కూల్ రైట్ అనేది. ఆ, ఎందుకంటే ఈ రోజే కాదు, నాకు అర్థమైంది, నా పిల్లలకి ఎప్పుడు నేను నా పిల్లల కోసం నేను ఎప్పుడు రాలేను స్పెషల్గా. ఆ, ఎందుకంటే నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను లక్ష్మణ్ సార్ అండ్ కిరణ్ మ్యామ్కి చూసి. ఎందుకంటే ఏ డౌట్స్ ఉన్నా కూడా, నేనైనా కూడా చేస్తానో లేదో కానీ కిరణ్ మేడం అట్లా పట్టుకుంటుంది. అలా పట్టుకొని పిల్లలకి ఎంకరేజ్ చేసుకుంటూ, ఏ డౌట్స్ ఉన్నా కూడా స్పెషల్గా ఫోకస్ చేసి ఆ, మరీ మరీ టీచర్స్కి చెప్పి క్లారిఫై చేయించుకుంటుంది యాజ్ ఏ పేరెంట్ లాగా. సో ఇక్కడ పేరెంట్స్ అవసరం లేదు, వాళ్ళే ఒక పెద్ద పేరెంట్స్ ఇక్కడ దిక్కు. ఆ, అంత మంచి ఎంకరేజ్ చేసుకుంటూ, టైంకి సపోర్ట్ చేసుకుంటూ మంచి రిజల్ట్ రావడము. ఆ, సో ఇక్కడ స్కూల్లో ఎడ్యుకేషన్ ఒక్కటే కాదు, ఇప్పుడు మనం అంటూ ఉంటాం కదా చదువు ఒక్కటే సరిపోదు అనేసి. సో చదువుతో పాటు సంస్కారం అనేది కూడా నేర్పిస్తున్నారు ఈ స్కూల్లో. ఆ, బయట మనం చూసాము, ఆ, చాలా మంది పిల్లలకి అసలు ఫంక్షన్స్, ఫెస్టివల్స్ అనేటివి కూడా మర్చిపోయినారు. సో అలాంటిది ఇక్కడ ఆడుతూ పాడుతూ చదివించుకుంటూ ఉంటారు పిల్లలకి. ఒకటే స్టడీస్ మీద కాకుండా స్టడీస్తో పాటు నవ్వుకుంటూ చూస్తున్నాం కదా, అలా చేసినందుకు ఈరోజు పిల్లలకి ఆ, ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. ఫిఫ్టీన్ ప్లస్ పిల్లలు ఐదు వందల యాభై పైన మార్కులు తీసుకొచ్చినారు. సో ఇది చిన్న మాట కాదు. ఆ, సో ఎంత ప్రతి ఒక్క ఫెస్టివల్ చేసుకుంటూ, మ్, పిల్లలకి సంస్కారం నేర్పించుకుంటూ, చదువు పైన ఫోకస్ కాకుండా ప్రతిదీ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఈరోజు మంచి మార్క్స్ తీసుకొచ్చినారు. సో ఈ మార్క్స్ తీసుకురావడానికి కారణం లక్ష్మణ్ సార్ అండ్ కిరణ్ మేడం. ఆ, దాంతోపాటు ప్రతి ఒక్క టీచర్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Karthik Reddy. నేను ఇప్పుడు ఫైవ్ సెవెంటీ సిక్స్ రిజల్ట్ వచ్చింది నాకు. నేను దీనికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నేను ఎయిత్ క్లాస్ నుంచి ఇక్కడనే చదువుతున్నాను, హాస్టల్లోనే ఉన్నాను. మా సార్ వాళ్ళు నాకు నేను ఎయిత్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు నైన్త్కి ఫీజు లేకుండా చేసిండ్రు. అయితే ఇక్కడ చదివిన వాళ్ళకి ఎవరికైతే మంచిగా ఫస్ట్ ర్యాంక్ వస్తుందో వాళ్ళకి ఫీజు లేకుండా చాలా మంచి సౌకర్యం చేస్తుండ్రు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే. అందుకోసం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ ఖర్చు చేయరు కాబట్టి అనే దృక్ దృక్పథంతో సార్ వాళ్ళు మంచిగా సేవ చేస్తున్నారు.
ఒక అక్క ఏమి అంతకుముందు టెన్ బై టెన్ ఒక అక్క.
నీ పేరు, నీ ఊరు, నీ పేరు, నీ ఊరు, ఇక్కడ ఎట్లా?
సిక్స్టీ వన్ మార్క్స్ వచ్చినాయి.
ఒక
పేరు శివదీక్షిత. నేను జ్ఞానభారతిలో చదువుతున్నాను.
ఇమ్రాన్
ఈరోజు నాకు ఫైవ్ సిక్స్టీ టూ మార్క్స్ వచ్చాయి. అందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. దీనికి కారణం మా school teachers, correspondent sir Laxman sir, Kiran madam, వీళ్ళందరి వల్ల నేను ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాను. Thank you.
Audio Jungle.